Praise lord. దేవుని నామానికి స్తోత్రం. సమయంలో ఇలాగూ రావటానికి చాలా దుఃఖకరంగా ఉంది. దేవుని నామానికి స్తోత్రం. నేను చాలా దినముల నుంచి నేను కొన్ని పనుల వలన నేను రావట్లేదు, కానీ దేవుని నామానికి స్తోత్రం. ఈ దినం రావటానికి కారణం ఏంటంటే, దేవుని నామానికి స్తోత్రం. ప్రవీణ్ పగడాల గారు ఒక మంచి వ్యక్తి అయి ఉన్నారు. ఒక మంచి వ్యక్తి. ఒక మంచి వ్యక్తి అంటే ఎవరిని దూషించడు, ఎవరిని అపహాసించడు, ఎవరికి కీడు చేయాలని చూడడు, అందరికీ మేలు చేయాలని చూస్తారు, సత్యాన్ని ప్రకటించాలని చూస్తాడు. భక్తి అనేది ప్రతి మనిషి చేయాలని చూస్తారు. కానీ ఎవరికి ఏ ద్రోహము చేయలేదు, ఏ మతానికి కించపరచలేదు, ఏ మతాన్ని కూడా దూషించలేదు, ఎవరిని ఆయన చిన్నపుచ్చలేదు. అలాంటి వారిని భయంకరంగా, కిరాతకంగా కొట్టి చంపేశారండి. దీనికోసము ఎవరు పట్టించుకోవట్లేరంటే మనం ఏ పాలనలో ఉన్నాం? మన దేశం ఎటు వెళ్తుంది? ఏం జరుగుతుంది అసలుకి? భక్తి తూడ్చివేయబడుతుందా భూమి మీద? ధర్మము కప్పివేయబడుతుందా? పాతిపెట్టబడుతుందా? ఏమవుతుంది అసలుకి? ఈ రోజుకు అధికారులు అనబడిన వారు ఒక్కళ్ళు పెదవిప్పలేదండి అక్కడ, ఒక్కళ్ళు రాలేదండి అక్కడ. కొంత ఆదరణ, ఒక మనిషికి ఆదరణ, ఒక అధికారిని దేవుడు నిలబెడతారంటారు. అట్లాంటి అధికారి ఒక్కళ్ళు కూడా అక్కడ నిలబడలేదండి, ఎవరూ రాలేదండి. ఇది దుర్ఘటన నడుస్తుంది భూమి మీద. దుర్ఘటన ఎక్కడో లేదు, ఇక్కడే ఉంది. ఇంత దుర్ఘటన పాలన ఎప్పుడూ ఎప్పుడూ చూడలేదండి. మా చిన్నప్పటి నుంచి మా నాన్నగారు ఉరుకుతూ ఉండేది పార్టీలకి. పార్టీలకు మాకు తెలుగుదేశం అంటే చాలా, మా నాన్నగారు ఎప్పటి నుండో మా చిన్నప్పటి నుంచి తెలుగుదేశం అంటే పార్టీలో పనిచేసేవారు. మా నాన్నగారు తర్వాత మేము పార్టీలో పనిచేసేవారు. ఈ రోజుకు అక్కడ జరిగిన దాన్ని బట్టి ఒక్క అధికారి వచ్చి కనీసానికి ఒక ఎమ్మెల్యే మాట్లాడినట్టు లేదండి అక్కడ. ఏంటి మన ధర్మం ఏంటి? మనం ఏ రాజ్యం పరిపాలిస్తున్నాం? ఏం రాజ్యం పరిపాలిస్తున్నారు? వెనకటనేవారు ఈ లోకాన్ని శక్తులు మరి ఏందో యమకింకర్లు ఏందో పాలిస్తాయని చెప్పేవాళ్ళు మా నానమ్మ వాళ్ళు, మా తాతయ్య వాళ్ళు.
అవి గినక పాలిస్తున్నాయా? మంచి తుడిచివేయబడుతుందా? మంచి తుడిచివేయబడటానికి మన చేతుల్లో లేదు, అది దేవుని చేతిలో ఉంది మంచి అనేది. ప్రవీణ్ గారు ఆయన చేసిన పనులు ఏ ఒక్కటి కూడా ఎవరికి కీడు చేసే పనులు కాదండి. మంచి పనులు చేశారు. ఒక మంచి వ్యక్తిని పొట్టలో పెట్టుకున్నారు. బాధ అనిపించట్లే? చేపించిన వారికి కానీ చేసిన వారికి కానీ బాధ అనిపించట్లే? కనీసం ఒక న్యాయంగా మాట్లాడడానికి ఒక నాలిక, ఒక అధికారి నాలిక ఆడించట్లేరు అక్కడ. ఏం పాలన చేస్తున్నారండి? ఏంటండి పాలన చేసేది మీరు? ఇప్పటికైనా కళ్ళు తెరవండి. మంచిని భూమి మీద నుంచి చెదరగొట్టడానికి ఏ అధికారులు కూడా శాపగ్రస్తులు కాకూడదు. ఓకేనా అండి? నేను పరిటాల ప్రవీణ్ గారికి నేను ఆయన లేకపోయినా నేను కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను దేవుని పేరట. ఆయన ఈ దినము ఎంతో త్యాగము చేసి ఆయన కన్నుమూసి ఉన్నారు. ఈ దుర్ఘటన ఎవరికి జరగకుండా ఉండాలని ఇంకా ప్రార్థిద్దాం. మనం సత్యాన్నే వెతుకుదాం. Praise the Lord.